రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో కోతుల బెడద తీవ్రమైంది. వానరాల వికృత చేష్టలకు రైతులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఇష్టారీతిన దాడి చేస్తూ గాయపరుస్తూ ఉన్నాయి. కోతుల బెడద నుంచి విముక్తి కల్పించాలని పట్టణ అభివృద్ధి సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఇంటికి 300 నుంచి 500 వరకు వసూలు చేస్తున్నారు. ఈ సందర్భంగా రాచర్ల పార్థసారథి పంతులు మాట్లాడుతూ నేటి వరకు 400 కోతులు పట్టినట్టుగా తెలిపారు. పట్టణ ప్రజలు, వ్యాపారులు ఆర్థికంగా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అభివృద్ధి సమన్వయ కమిటీ సభ్యులు రాచర్ల పార్థసారథి పంతులు, లక్ష్మీనారాయణ, కూర అంజయ్య, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కోతుల బాధ నుంచి విముక్తి చెందడానికి, ఎందుకంటే రోజు రోజుకు కోతులు ఎక్కువైపోయి ఇటు రైతులకు కష్టమవుతుంది, మార్కెట్లో కూరగాయలు అమ్ముకునే వారికి, కర్షకులకు, కార్మికులకు, ఇంట్లో ఉన్న ఆడపడుచులకు ప్రతి ఒక్కరికి చాలా ఇబ్బంది అవుతున్న దృష్ట్యా ఈ కోతుల బెడద తప్పియాలని చెప్పేసి సమన్వయ కమిటీ తరఫున మేము అందరం కూడుకొని ప్రతి షాప్లో 500 కానీ 1000 కానీ వాళ్ళకు తోచినంత అడగడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కులాల సంఘాల అధ్యక్షులకు అందరికీ కూడా నేను ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఇది మన ఒక్కరి కార్యక్రమం కాదు, ఏ ఒక్కరి సొంతం కోసమో కాదు, మన గంభీరావుపేట మండల కేంద్రంలో ఉన్న
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట.